Hello viewers, ఈ వీడియోలో మనము ఆకుగొట్టే చూడబోతూ ఉన్నాం అనమాట. మనం పచ్చ గుర్రం మల్లె చూసాం కదా. గుర్రం అల్లేటప్పుడు ఆకు అంతా తీసుకొచ్చారు కదా. ఆకు రావాలంటే ఫస్ట్ ఆకు కొట్టాలండి. ఈ విధంగా చేలోకి వచ్చి ఫస్ట్ ఆకు కొడతారు. ఆకు కొట్టి ఈ విధంగా బండికి పేర్చుకుని వచ్చిన తర్వాత the next process అనమాట గుర్రం అల్లేది. అయితే ఆకు కొట్టే వీడియో ఎక్కడ మిస్ అవుతానో అని అనుకున్నాను. అయితే ఫైనల్గా ఇక్కడ వచ్చేసి ఆకు కొట్టే వీడియో అనేది రికార్డ్ చేయడం జరిగిందండి. ఇది టాప్ ఆకులు అనమాట. టాప్ ఆకులు అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ టాప్ ఆకులు అయిపోయిన తర్వాత ఇంతటితో పచ్చాకు సీజన్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా. The next వచ్చే నెక్స్ట్ ఇయరే అండి మరలా మనం పచ్చాకు సీజన్ చూడగలము. సో మనం డిలే చేయకుండా let's get in the video. Hello hi అండి. మనం వచ్చేసి జనరల్గా పచ్చాకల్లే వీడియో చూసాం కదా. దానికంటే ముందు ఇక్కడ ఏం చేస్తారంటే ఆకు కొడతారనమాట. ఆకు ఎలా కొడతారంటే ఇక్కడ కొడుతున్నారు కదా. ఇక్కడ మనం ఎక్కడున్నామంటే ప్రసాద్ ముఠ వీఆర్కోట. The top ముఠ ఎవరిదంటే పచ్చాకు ముఠాలో వీఆర్కోటలో ప్రసాద్ బాబాయ్ ముఠ అనమాట. దీంట్లో మెయింటెనెన్స్ యోనమామ అంట. యోనమామ దగ్గరుండి చేయిస్తున్నారు. ఇక్కడ రెండు గుంటలు కొడుతున్నారంట. ఇటుపక్క గుంట ఇటుపక్క గుంట కొడుతున్నారు, కనపడుతుంది కదా గుంట అంట. ఓకే, దీంట్లో వచ్చేసి మల్లేశ్వర వదిన, దాని నెక్స్ట్ ఇంకొక పేరు అని చెప్పిన వన్న లక్ష్మీకాంత్ ఆంటీ అంట. అది ఇది తీసుకుని పోదాం. వస్తున్నా వస్తున్నా
లక్ష్మీకాంత్ వదిన చెప్పు.
వదిన. ఓకే, చూస్తున్నారు కదండి, ఇది చెట్టు అనమాట. ఈ చెట్టుని ఏం చేస్తారంటే ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ విధంగా తెంపుతారనమాట. దీన్ని ఆకు కొట్టడం అంటారు.
వచ్చారమ్మ కీర్తన పెట్టు.
ఇది వదిన చూస్తున్నారు, తెంపుతున్నారు అంతనా. ఓకేనా, ఈ విధంగా ఆకు కొడతారండి. ఆకు కొట్టిన తర్వాత అక్కడ పైన ట్రక్ కనబడుతుంది కదా, ట్రక్ లో మండిగా పేర్చుకుంటారనమాట.
ఈ ఈ గుంటలో వచ్చేసి ఇస్తేరప్పంట లీడర్ ఇక్కడ.
కీర్తి కీర్తి
మొఖాలు కనపడాలి. ఆ ఇతను ఇక్కడ ట్విన్స్ ఉన్నారు. ఇతను పెద్దబాబు, అతను వచ్చేసి చిన్నబాబు అనమాట. ట్విన్స్ కమల పిల్లలు వీళ్ళిద్దరు. కీర్త కలతా కొడతా ఉంది
మహేంద్ర తాతను చూసివా? మహేంద్ర
వీళ్ళిద్దరు. ఆ వీళ్ళిద్దరు ఆ ముఠాలో వచ్చేసి the top active persons ఎవరంటే చిన్నబాబు, పెద్దబాబు అంట. అదిగో మహేంద్ర బాబు ఉన్నాడు ఇక్కడ.
తెస్తాను.
ఆ వీళ్ళ సీనియర్ యేసుమామ అంట. ఓకే అండి, ఈ బిట్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఆ బిట్ ఉంది, ఆ బిట్లో చూద్దాం వెళ్ళి ఒకసారి. ఇక్కడ కనబడుతుంది కదా, ఈ విధంగా ఆకు కొడతారు. కొట్టిన తర్వాత ఇక్కడ మస్తానన్న చూస్తున్నారు కదా, ఈ విధంగా పేర్చుకుంటా. ఇదో కూడా ఒక పనితనం అనమాట, ఎట్టబెట్ట పేర్చేది కాదు ఇది. అటు పక్క ప్రభాకర్ అన్న, ఇటు పక్క మస్తాన్ అన్న. హాయ్ చెప్పన్నా. రైట్. ఇక్కడ ఎవరన్నా లీడర్ ఎవరన్నా? ఓకే అండి, ఈ విధంగా ఆకు కొట్టుకొని వస్తారు. కొట్టుకొచ్చిన తర్వాత పైన వాళ్ళిద్దరు మండి పేరుస్తున్నారు కదా, మండి పేర్చిన తర్వాత వాళ్ళకి అందిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఈవెన్గా అంటే ఒక ఆర్డర్ వైజ్గా దాన్ని పేర్చుకుంటూ వస్తారనమాట. మండి అంటే కింద పడకుండా ప్రాపర్గా పేర పేరవాలన్నమాట దాన్ని కదా. ఇక్కడికి వచ్చినది సుకుమార్ చిన్నమ్మ,
నీ సుకుమార్ నమ్మనే తీరా నేను
అన్నత్త, అక్క, సుజాత అక్క, ఇదిగో మేస్త్రమ్మ, యోనా మామ,
బాగా గుడ్డ బాగా వేసుకోమను, గుడ్డ బాగా వేసుకోమనండి.
ఇదిగో అన్నత్త కొడుతున్నారు చూడండి. ఇదిగో
ఒరే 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 తీయపాకరా.
ఇదండి. ఈ విధంగా ఆకులు ఆల్మోస్ట్ టాప్ అంటే ఇది అయిపోయిన తర్వాత టాప్ ఆకులు వదిలి టాప్ ఆకులు కూడా కొడుతున్నారు అత్త.
ఇదే ఇదే టాప్.
ఇదిగో ఇదనమాట టాప్ ఆకు అంటే. ఇదిగో మల్లేశ్వర వదిన ఇక్కడ ఈ ఈ బిట్టులో లీడర్ అంట ఇక్కడ. ఇదిగో శిరీష్ వదిన ఇక్కడ.
రండి ఒరే.
ఇక్కడ యోనా
ఉండు చేస్తుడు పోతవా.
ఇక్కడ వచ్చేసి కెప్టెన్ ఎవరంటే యోనా మామ అనమాట.
పేరు గిలువు కాదురా, రెండు ఒకటి కొడుతున్నాడా? అది ఇచ్చి ఉండాలి అయ్యా.
బాగానే వస్తుంది.
పచ్చడి కన్నా పెట్టారు నువ్వు
ఈ బండి అయిపోయింది కదా, ఈ బండి అయిపోవచ్చిందండి. ఆల్మోస్ట్ వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్ దాకా దాన్ని బేరుస్తారనమాట. ఈ బండి కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక బండి రెడీగా ఉంది. ఆ బండి వెనకాల ఇంకొక బండి కొడతారనమాట. మ్యాక్సిమం రెండు బండ్లు కొడతారు. అది మిమ్మల్ని తీలే, అది వేరే ముఠా వాళ్ళని తీసినాలే.
తీసుకో.
ఆ వదిన వస్తాను వస్తాను.
కొద్దిగా పెట్టిరా, నాకు నువ్వులు పచ్చడి అంటే భలే ఇష్టమా. అత్త కోడలు పోటీ
ఓకే, ఇక్కడ కనబడుతుంది కదా, ఈ బిట్టులో వచ్చేసి ఇద్దరు లీడర్స్ ఉన్నారంట. పొరపాటు పడ్డాను, ఫస్ట్ లీడర్ వచ్చేసి నేను ఇస్తేరప్ప అని చెప్పాను కదా, ఇద్దరు ఉన్నారంట. ఇంకొక కీర్తక్క, ఇస్తే ఇస్తేరప్ప, వీళ్ళిద్దరు వచ్చేసి లీడర్స్ అంట. ఇక్కడ ఇద్దరు పోటీ మీద పని చేపిస్తుంటారంట. వాళ్ళేనా మెయింటెనెన్స్ ఈ బిట్లో?
వాళ్ళిద్దరే.
వాళ్ళిద్దరేనంట మెయింటెనెన్స్.
ఏం రుపుతున్నావు నువ్వు? ఏనంటే రుపుతున్నావు?
ఇదండి మొక్క ఉంది కదా, మొక్క విరిగిపోకుండా జాగ్రత్తగా వాటిని తెంపు తెంపుకోవాలన్నమాట.
రుపుతున్నావు అంటే ఏంది స్వామి నువ్వు? ఇస్తేరామ్ గారి గురించి చెప్పండి కని గారు.
కన్ని బాబాయ్ పోయి కన్ని కారేయంరా.
ఓకే అండి, చూసారు కదా ఫైనల్గా అంటే ఒక వీడియో మిస్ అవుతుంది అనుకున్నాను, ఆకుగొట్టే వీడియో మిస్ అవుతుంది అని అనుకున్నాను, ఫైనల్గా వచ్చిందండి. ఇది టాప్ ఆకులు అనమాట. ఈ టాప్ ఆకులు కంప్లీట్ అయిపోయిన తర్వాత పచ్చాకు అనేది కంప్లీట్ అయిపోతుంది ఇంతటితోటి. ఇంకా సీజన్ అయిపోతుంది. దాని నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇయరే నెక్స్ట్ వచ్చేసి మనం చూడగలం అనమాట ఆకు. ఓకేనా, ఫైనల్గా ఆల్మోస్ట్ వచ్చేసి ఫైనల్గా టా ఆకు కొట్టి వీడియో కూడా నేను షూట్ చేయడం జరిగిందండి. నా తరపు నుంచి ప్రసాద్ ముఠా ఏదైతే ఉందో ప్రసాద్ ముఠాకి నా తరపు నుంచి thanks తెలియజేస్తూ ఉన్నానండి. ఓకే, చూసారు కదండి వీడియో ఎంతవరకు చూసినందుకు thank you అండి, thank you so much.
సరే కానీ ఇంటికి పోతున్నా.